హాయ్ ఫ్రెండ్స్ఈరోజు సండే స్పెషల్. నిన్న నిన్న తెచ్చాం ఫ్రెండ్స్ మేము చికెను, అందుకని ఈరోజు తీసుకురాలేదు చికెను. మాదైతే ఈరోజు చూడండి కోడిగుడ్డు పులుసు, కోడిగుడ్డు పులుసు, మా చెట్లో కాసిన వంకాయ పచ్చడి, వంకాయ టమోటా వేసి పచ్చడి చేశాను ఫ్రెండ్స్. పచ్చడి, వేడి వేడి అన్నం. చూడండి పొగలు ఎలా వస్తున్నాయో. అంతే ఫ్రెండ్స్ ఈరోజు మా సండే స్పెషల్. ఎందుకంటే నిన్న చికెన్ తెచ్చాము, అంతకుముందు ఫిష్, ఇంకా ఈరోజు వద్దనుకున్నాము. సింపుల్గా ఎగ్ కర్రీ చేసుకున్నాం, ఎగ్ పులుసు. ఒక వంకాయ దీంట్లో వేసాను ఫ్రెండ్స్. నాకు వంకాయ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకే వంకాయ వేసాను. ఈ బెంగళూరులో వంకాయలు ఎట్లుంటాయంటే తోలు మందంగా ఉంటాయి, నాకు ఇష్టం ఉండదు. కానీ ఒకటి వేసాను, మూడు వంకాయలు ఏమో పచ్చడి చేశాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. దాంట్లోకి నెయ్యి వేసుకొని తింటే వేడి వేడిగా అన్నంలో సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీ ఇళ్ళల్లో ఏమేమి వంటలు చేసుకున్నారు, సండే స్పెషల్స్ ఏంటో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.